తీవ్రవాదులు ఆ ఫెన్స్ని కూలగొట్టి ఇశ్రాయేలు భూభాగంలోకి AK-47తో వెళ్ళారు. ఈ కంచెను పడగొట్టి వెళ్ళారు, ఆకాశంలో నుంచి పారాగ్లైడర్స్ ద్వారా వెళ్ళారు, సముద్ర మార్గం గుండా వెళ్ళారు. దాదాపుగా 1200 నుండి 1500 మంది ఇస్రాయేలీల్ని ఆ రోజు దొరికిన వాళ్ళని దొరికినట్టు దొరికిన వాళ్ళని దొరికినట్టు AK-47తో కాల్చి పడేశారు. కాలుస్తా ఈ హమాస్ తీవ్రవాదులు ఏమన్నారంటే అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్ అని వాళ్ళు పెద్ద పెద్దగా వాళ్ళ దేవుణ్ణి పొగుడుతా ఇస్రాయేలీలు చంపుతున్నారు. ఇస్రాయేలీని కుక్కల్ని చంపినట్టు చంపేశారు. దాదాపుగా 250 మంది ఇస్రాయేలీల్ని వాళ్ళు బందీలుగా తీసుకుని వెళ్ళారు. సంవత్సరం అవుతుంది. ఆ బందీల్లో చాలామంది చనిపోయారో బతుకున్నారో ఇప్పటి వరకు అసలు ప్రపంచానికి తెలియదు. సంవత్సరం నుండి ఈ యుద్ధం జరుగుతుంది. 365 రోజులుగా యుద్ధం జరుగుతుంది. యుద్ధం ఆగలా, యుద్ధం కొనసాగుతుంది. హమాస్ ప్రారంభించిన యుద్ధం ఇది. ఇస్రాయేలీలు ప్రారంభించలే ఈ యుద్ధాన్ని, హమాస్ ప్రారంభించింది యుద్ధం. 3000 రాకెట్లు కొట్టింది. హెజ్బుల్లా వాళ్ళు అయితే 8000 రాకెట్లు కొట్టారు, మిసైల్స్ కొట్టారు. ఇరాన్ దేశం అయితే 250 రాకెట్లు కొట్టింది. ఇప్పుడు ఇశ్రాయేలు దేశాన్ని ప్రపంచ మ్యాప్లో నుంచి లేకుండా చెయ్యాలి అని ఇస్లామిక్ దేశాల్లో అనేక దేశాలు ప్రయత్నం చేస్తున్నాయి. ఇస్లాం మతంలో రెండు రకాల ముస్లిమ్స్ ఉంటారు. ఒక గ్రూప్ని సున్నీ ముస్లిమ్స్ అంటారు, ఒక గ్రూప్ని షియా ముస్లిమ్స్ అంటారు. ఈ షియా ముస్లిమ్స్ అనే వాళ్ళకి ఒక ఆటం బాంబునిచ్చి, ఒక న్యూక్లియర్ బాంబునిచ్చి, ఈ బాంబుని మీరు ఏ దేశం మీద వేయాలనుకుంటున్నారు అని మీరు అడిగారు అనుకోండి, వాళ్ళు ఏం చెప్తారో తెలుసా? ఇశ్రాయేలు దేశం మీద వేయాలి అని అనుకుంటారు. ఇశ్రాయేలు అనేది భూమి మీద లేకుండా చెయ్యాలి అనేది ఇస్లామిక్ దేశాల యొక్క మెయిన్ టార్గెట్. వాళ్ళ మెయిన్ టార్గెట్. వాళ్ళ మతంలో ఒక భాగం ఏంటంటే కనీసం కోటి మంది కూడా నివసించని ఇశ్రాయేలు దేశాన్ని ప్రపంచ మ్యాప్లో నుంచి తుడిచిపెట్టేసేయాలి. అసలు ఇశ్రాయేలు అనేది భూమి మీద ఉండకూడదు. దేవుని బిడ్డ, ఇశ్రాయేలు దేశంలో ఏం జరిగితే నీకెందుకు అని నన్ను కొంతమంది అడుగుతున్నారు. <laughs> నాకు చాలా నవ్వు వస్తుంది ఆ మాటకి.